మీనాను ఒక పని మనిషిని ట్రీట్ చేసినట్టు ట్రీట్ చేసి డబ్బులు కూడా ఇస్తుందంట డబ్బుడమ్మ. డబ్బులు ఇవ్వడానికి నా భార్యకి ఏం తక్కువరా? అయినా నా భార్య ఏమన్నా ఇంటి పని మనిషా ఏంటి? ఇంట్లో వాళ్ళందరి పనులు నా వాళ్ళు అని పాపం అదేమో నెత్తినేసుకుని చేసుకుంటుంటే ఏకంగా వీళ్ళంతా ఒక పని మనిషిని చేసి దానికి డబ్బులు ఇస్తారా? అందుకే నాకు కోపం వచ్చిందిరా, ఆ కోపంతోటే నిన్ను బలి చేశానని. కానీ పోనీలేరా, చెల్లెల కోసమే కదా, మీనా లాంటి మంచి మనసున్న చెల్లెల కోసం ఏం చేయడానికైనా వెనకాడనులే నేను అని చెప్పనేసరికి మరి ఇప్పుడేం ఆలోచిస్తున్నావురా అని చెప్పాను. కానీ కాదు నీకో పని చెప్పాను చేసావా అనగాని ఏంటి ఫ్లెక్సీలు గొడవేనా, మొత్తం చేశాను, మొత్తం ఊరంతా కూడా అంటించేయమని కూడా చెప్పాను అనగానే మొత్తం అంటించేసాంరా అని చెప్పనేసరికి మొత్తం అన్ని చోట్ల అంటించారా, అందరికీ నా నెంబర్ ఇచ్చారా అనగానే అన్ని చోట్ల ఫ్లెక్సీ మీద ఏ నెంబర్ అయితే ఉందో ఆ నెంబర్ ఇచ్చేసాము అని చెప్పనేసరికి సర్లే అన్నీ కొంచెం తక్కువ డబ్బులకి చేస్తామని చెప్పకపోయారా అని చెప్పాను. కానీ ఫ్లెక్సీలో వేయించాంలేరా అని చెప్పనేసరికి సరే అని ఒక చోట నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ రావడంతో ఎవరండి అని చెప్పాను. కానీ అదేనండి ఫ్లవర్స్ డెకరేషన్స్ చేస్తాము కొంచెం తక్కువ ధరకే అని చెప్పారు కదా, మా అమ్మాయి పెళ్ళుంది, అది ఒకసారి మీరు వస్తే మాట్లాడుకుందామని అని చెప్పనేసరికి సరేనండి సాయంత్రం వస్తాము, ఇంటి అడ్రస్ ఎక్కడా అని చెప్పాను. కానీ మీకు లొకేషన్ పంపిస్తాను అంటూ వాళ్ళ ఆయన పెట్టేస్తాడు. పెట్టేసరికి వెంటనే మీనాకు ఫోన్ చేసి, మీనా సాయంత్రం పూలన్నీ అయిపోయిన తర్వాత ఇంకే పనులు పెట్టుకోకు, మనం ఒక చోటకి వెళ్ళాలి, ఒక ఒకరితో మాట్లాడాలి అనగాని ఎక్కడికండి అని చెప్పనేసరికి ఏ ఇప్పుడే చెప్పాలా, చెప్తేనే కానీ రెడీ అవ్వా ఏంటి అని చెప్పనేసరికి సరే సరే ఇంకా ఎన్ని పువ్వులున్నాయి, ఇంకా ఏమన్నా కావాలనగానే ఉన్నాయండి, కొత్తగా పెట్టాం కదా వస్తూ ఉన్నారు జనాలు అని చెప్పనేసరికి సరేనని ఇంకా సాయంత్రం బాలు వస్తాడు. ఏంటి షాపు కట్టేసావా అనగాని కట్టేయడం ఎందుకండి అని అనిపిస్తుంది అని చెప్పాను. కానీ ఏంట్రా బాలు అని చెప్పాను. కానీ అర్జెంటుగా ఒక చోటకి వెళ్ళాలి నాన్న, మేము ఇంతకుముందు మీనా పెళ్ళి కాకముందు మ్యారేజెస్కి అది పూల్ డెకరేషన్స్ కూడా చేసేది, అందుకు ఊరంతా ఫ్లెక్సీలు అంటించమని రాజేష్ వాళ్ళకి చెప్పాను, వాళ్ళు అంటించారంట. ఎవరో నాకు ఫోన్ చేశారు, వాళ్ళ అమ్మాయి పెళ్ళుంది, ఒక్కసారి ఇంటికి వస్తే డెకరేషన్స్ గురించి మాట్లాడదాము అన్నారు. దానికోసం మీనాని తీసుకువెళ్తే తెలుస్తుంది కదా మీనాని అని చెప్పాను. కానీ సరే మీరు వెళ్ళండ్రా, పువ్వులు నేను అమ్ముతానులే అని చెప్పాను. కానీ మామయ్య మీరెందుకు షాపు క్లోజ్ చేసేద్దాం మామయ్య అని చెప్పనేసరికి ఎందుకమ్మా క్లోజ్ చేయడం, నేను ఎలాగా ఇంట్లో కాలక్షేపమే, ఇదేమీ తప్పుడు పని కాదు కదా, నువ్వు చేసేది నీ కో మాంగారుగా నేను చేయలేనా ఏంటి, అయితే ఇదింత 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 అని చెప్పేసి సరే మామయ్య అని చెప్పాను కానీ జాగ్రత్తగా వెళ్ళిరండమ్మా అని చెప్పాను కానీ బాలు మీనా ఇద్దరు వాళ్ళ ఇంటికి వెళ్తారు. నమస్కారం అండి అంటూ మీనా చాలా చక్కగా మాట్లాడటం అలవాటే కదా, చక్కగా మాట్లాడుతుంది. బాబాయ్ గారు బాబాయ్ గారు అంటూ మాట్లాడేసరికి చాలా చక్కగా ఉందమ్మా మాట, చూపించగలవా డెకరేషన్స్ అనగానే డెకరేషన్స్ చూపిస్తుంది. డబ్బుల గురించి మేము వెనకాడమమ్మా అంటే ఇక్కడ బాగా చేస్తున్నారని చాలా చ అంటే డెకరేషన్స్ కొంచెం తక్కువ గురించనే చేశాము అనగానే డబ్బుల గురించి వెనకాడనంటున్నారు అనగానే కొంచెం చూడవయ్యా మాది పెద్ద ఉన్నవాళ్ళ కుటుంబమేమీ కాదు అనగానే సరేనని మీనా దానికి ఎంత అవుతుందో చూడు, కొంచెం తగ్గింతే తగ్గించే తీసుకోవచ్చు, బోనీ బేరం కదా అనగానే ఏ అమ్మా మేమే మొ మొట్టమొదటిసారి చేయడమా అనగానే అవునండి పెళ్ళికి ముందు చేసేదాన్ని, పెళ్ళయిన తర్వాత ఆపేశాను, ఇప్పుడు మళ్ళీ నా భర్తే పూల కొట్టు పెట్టించారు అనగానే పెళ్ళయిన తర్వాత కూడా ఈ వంటింటికే నిన్ను కున్ వంటింటికే బానిసను చేయకుండా మంచి భర్తే అర్థం చేసుకున్న భర్తే దొరికాడు అని చెప్పనేసరికి సంతోషపడుతుంది. సరేనమ్మా మాకు ఈ డెకరేషన్ ఓకే ఎంత అవుతుంది అనగానే ప ఎంత అవుతుందని చెప్పనేసరికి వాళ్ళు రెండు మూడు చోట్ల ఎంక్వైరీ చేసుకుంటారు. మీనా వాళ్ళు చెప్పిన దానికంటే వాళ్ళు బాగా ఎక్కువ చెప్పేసరికి బాలుకి ఫోన్ చేసి సరే బాబు పలానా రోజు రండి, ముందు పెళ్లి కూతురికి తర్వాత పెళ్ళికి డెకరేషన్ చెయ్యాలి, ఇంట్లో వాళ్ళందరికీ పువ్వులు ఇవ్వాలి అనగానే మొత్తం అన్నీ కలిపే చెప్పిందండి తను అని చెప్పాను. కానీ సరే బాబు అడ్వాన్స్ ఇస్తాను నీకు వీలు చూసుకుని రా బాబు అని చెప్పాను. కానీ సరేనని ఇంకా బాలు వీలు చూసుకుని వెళ్ళేసరికి వాళ్ళు కాస్త అడ్వాన్స్ ఇస్తారు. అడ్వాన్స్తో మీనా దానికి కావలసిన పువ్వులు ఏంటో అన్నీ బాలుకి ఒక లిస్ట్ రాసిస్తుంది. బాలు అవన్నీ కూడా తీసుకొస్తాడు. ఇంకా ఆ రోజుకి బాలు మీనా బాలు మీనా ఇంకా శృతి నేను కూడా వస్తానంటుంది. రవి కూడా నేను వస్తాను అని చెప్తాడు. వస్తానని చెప్పేసరికి రాజేష్ కూడా నేను వస్తాననగానే సరే రండి అని అందరు కూడా బయలుదేరి వెళ్తారు. వెళ్ళి ఇంకా అక్కడ కావాల్సిన డెకరేషన్స్ అన్నీ కూడా చేస్తారు. డెకరేషన్ చేసేసరికి ఇంకా అలాగే ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి ప్రతిరోజు ఏదొకటి వస్తూ ఉంటుంది, ఏదొకటి డెకరేషన్స్ చేస్తూనే ఉంటారు. ఇంకా అలాగా ఒక ఇద్దరు ముగ్గురు కుర్రవాళ్ళని కూడా పెట్టు పెడతాడు బాలు. అయితే మంచి వాళ్ళు తెలిసిన వాళ్ళని శివని అడిగేసరికి శివ తన ఫ్రెండ్స్ అయినా నేను కూడా వస్తానక్క అనగానే నువ్వు వద్దురా, ఎవరైనా ఏమైనా ఖాళీగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చూడు, నువ్వు పగలు చదువుకుని రాత్రులు ఇలా చేస్తూ ఉంటే అలసిపోతావా అని చెప్పనేసరికి సరేనని ఇంకా అలాగే పగలు రాత్రి పగలు పూలకొట్టు దగ్గర చూసుకోవడం, రాత్రులు ఏదైనా పెళ్ళిళ్ళుంటే అక్కడికి వెళ్ళి డెకరేషన్ చేయడంతో లక్షలు లక్షలు వస్తూ ఉంటాయి. డెకరేషన్స్ కంటే తక్కువేమీ ఇవ్వరు కదా, అవి బాగా కాస్ట్లీగానే ఎక్కువగానే తీసుకుంటారు కదా. పెళ్లి కూతురికింత అని పెళ్ళికింత అని మొత్తం అంతా ఒకటే.
టార్గెట్గా తీసుకుంటారు కదా మొత్తం అంతా ఒక రకంగానే. ఇంకా అలాగే ఎక్కువ సంపాదిస్తూ ఉంటుంది. సంపాదించేసరికి ఒకేసారి ఫస్ట్ ఫస్ట్ ఇది ఎంత అయితే వచ్చిందో వాళ్ళు లక్ష యాభై వేల రూపాయలు ఇస్తారు. ఆ లక్ష యాభై వేలు తీసుకువెళ్ళి ప్రభావతి చేతిలో పెడుతుంది. ఇదిగోండి అత్తయ్య, నేను మొట్టమొదటిసారి మ్యారేజెస్కి వెళ్ళి డెకరేషన్ చేసింది, పెళ్లి కూతురికి పెళ్ళికి వాళ్ళందరికీ మొత్తం అంతా ఇంత డబ్బులు ఇచ్చారు, ఇవి మీ దగ్గరే ఉంచండి, మీకే ఖర్చులకి పనికొస్తాయి అని చెప్పనేసరికి, ఏంటి ఈ డబ్బంతా డెకరేషన్స్ చేయడం వల్లే వచ్చాయా అనగానే, అవునత్తయ్య, మొన్న మీ అబ్బాయి నేను శృతి రవి అందరం కలిసి వెళ్ళాం కదా, వాళ్ళకి ఇవ్వబోతే వద్దు అన్నారు, అందుకే మొట్టమొదటిసారి మీ పేరు మీద పెట్టిన పూల షాపు, అందుకోసమనే నాకు వచ్చింది, మొట్టమొదటిసారి మీకే ఇస్తున్నాను అని చెప్పి ఇంకా మీనా ఇచ్చేసరికి ప్రభావతి పొంగిపోతూ ఉంటుంది. ఏంటి ప్రభా, చిన్న పూల కొట్టు అని హీనంగా చూసావు, అందరి ముందు తల తీసినట్టుంది, ఊళ్ళు ఈ ఈ వీధిలో వాళ్ళందరి ముందు నా పరువు పోతుంది అన్నావు, ఇప్పుడు చూసావా మీనా ఎంత గొప్పగా నీ లక్షల లక్షలు సంపాదించి నీ చేతిలో పెట్టిందో అనగానే, అవునండి నిజమే, చాలా తక్కువ అంచనా వేశాను, చాలా లోకుగా కూడా చూశాను, ఎన్నో మాటలు అన్నాను, బాలుని మీనాని ఇంట్లోంచి బయటికి పంపించేద్దామని క్షణం కూడా మీనాకు తీరిక లేకుండా పని చేయిస్తూనే ఉన్నాను, ఎంత పెద్ద పొరపాటు చేశాననేది నాకు ఇప్పుడు అర్థమవుతుందండి అనగానే, ఎవరిని కూడా ఏ విషయంలో తక్కువ అంచనా వేయకూడదమ్మ ప్రభా, అర్థం చేసుకుంటే బాగుంటుంది అని చెప్పనేసరికి, అది కాదండి అని చెప్పాను కానీ ఇంకా చాలే, ఇప్పటి వరకు వాళ్ళని ఎలా చూసుకున్నా ఇక మీదటైనా మీనా బాలులను చూసుకో జాగ్రత్తగా అనగానే, సరేనండి, ఇంకా మీనాని బాలుని చాలా జాగ్రత్తగా చూసుకుంటానండి, బాలుకి నా మీద ఎంత ప్రేమ ఉందో మీనాకు నా మీద ఎంత గౌరవం ఉందో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. పై పై ప్రేమలు ఎవరు చూపిస్తున్నారో మనసులో ప్రేమ ఎవరికుందో అంతా తెలుస్తుందండి అంటూ ప్రభావతిలో అయితే మార్పు మొదలవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.